అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. అల్హమ్దులిల్లాహ్. సంతానం మన వద్ద అల్లాహ్ యొక్క గొప్ప వరం. వారి ఉత్తమ శిక్షణకై మనం సర్వ విధాలా ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. వారిని మనం ఎంత మంచిగా తీర్చిదిద్దుతామో దానివల్ల వారి ఇహలోక భవిష్యత్తే కాదు, పరలోకం కూడా బాగుపడుతుంది. తద్వారా వారు మాత్రమే కాదు లాభం పొందేది, ఆ లాభం మనకు లభిస్తుంది. అయితే మన ప్రయత్నాల్లోనే సంపూర్ణ సఫలీకృతం అనేది లేదు. సంపూర్ణ సాఫల్యం పొందాలంటే వారి శిక్షణ విషయంలో అత్యధికంగా అల్లాహ్తో దుఆ చెయ్యాలి. దుఆ చేసే విషయం అన్నది వారి శిక్షణలో అతి ఉత్తమంగా, అతి ఎక్కువగా మొట్టమొదటి స్థానంలో ఉండాలి. అల్లాహుతాలా స్వయంగా తన దివ్య ఖుర్ఆన్లో ఎన్నో రకాల దుఆలు సంతాన శిక్షణ విషయంలో మనకు తెలిసి ఉన్న తెలిపి ఉన్నాడు. ఉదాహరణకు సూరతుల్ అహ్కాఫ్ ఆయత్ పదిహేను చూడండి. వ అస్లిహ్ లీ ఫీ దుర్రియతి, ఓ అల్లాహ్, నా సంతానాన్ని నీవు మంచిగా తీర్చిదిద్దు, వారిని ఉత్తమ రీతిలో వారి యొక్క సంరక్షణ, వారి యొక్క సంస్కరణ అనేది చేయు. అలాగే మీరు సూరత్ ఆలె ఇమ్రాన్ ఆయత్ ముప్పై ఆరు చూస్తే, వ ఇన్నీ ఉఈదుహా బిక వదుర్రియతహ మినష్ షైతానిర్ రజీం, ఓ అల్లాహ్, నా సంతానాన్ని, తర్వాత వారికి వచ్చే సంతానాన్ని కూడా నేను నీ శరణలోకి ఇస్తున్నాను, నీవే వారిని కాపాడు ధూత్కరింపబడిన శైతాన్ యొక్క కీడు నుండి. అల్లాహు అక్బర్. అలాగే సోదర మహాశయులారా, సూరతుల్ ఫుర్ఖాన్ ఆయత్ డెబ్బై నాలుగు గమనిస్తే, రబ్బనా హబ్ లనా మిన్ అజ్వాజినా వదుర్రియాతినా కుర్రత అయున్, ఓ అల్లాహ్, మా భార్యలను, భార్యలు దువా చేసినప్పుడు ఇక్కడ భావం మా భర్తలను మరియు మా సంతానాన్ని నీవు మా కంటి చలువగా చేయు. అలాగే ఇబ్రాహీం అలైహిస్సలాం వారి యొక్క దుఆ సూరత్ ఇబ్రాహీం ఆయత్ నలభైలో వచ్చి ఉంది చూడండి. రబ్బి జఅల్ని ముకీమస్సలాతి వ మిన్ దుర్రియతి, ఓ నా ప్రభువా, నన్ను మరియు నా సంతానాన్ని నమాజును స్థాపించే వారిగా చెయ్యు.
అలాగే సూరతుల్ బకరా ఆయత్ నంబర్ నూట ఇరవై ఎనిమిది గమనిస్తే ఇబ్రాహీం అలైహిస్సలాం వారి ఒక దువా ఇలా కూడా మనకు కనబడుతుంది. రబ్బనా వజఅల్నా ముస్లిమైని లక వమిన్ దుర్రియతినా ఉమ్మతం ముస్లిమతన్ లక్. అలాగే సూరత్ ఆలె ఇమ్రాన్ ఆయత్ ముప్పై ఎనిమిది చూడండి. రబ్బి హబ్లీ మిల్లదుంక దుర్రియతం తయ్యిబ. ఎవరికైతే సంతానం లేదో వారు ప్రత్యేకంగా ఈ దువాను గుర్తుంచుకోవాలి. సూరత్ ఆలె ఇమ్రాన్ ఆయత్ ముప్పై ఎనిమిది. ఓ అల్లాహ్, నాకు ఉత్తమ సంతానం ప్రసాదించు, నీ వద్ద నుండే నాకు ఈ సంతాన ప్రసాదం అనేది ప్రాప్తిస్తుంది అన్నటువంటి దువా ఉంది. సోదర మహాశివులారా, ప్ర ప్రవక్తలు స్వయం ఎంత మంచి శిక్షణ ఇచ్చేవారు తమ సంతానానికి, కానీ దువా అనేది కూడా అలాగే ఎక్కువగా చేస్తూ ఉండేవారు. నమాజ్ విషయంలోనే కాదు, చివరికి తౌహీద్పై స్థిరంగా ఉండడానికి, అన్ని రకాల షిర్కుల నుండి దూరం ఉండడానికి ఈ దువాను గమనించండి. ఇబ్రాహీం అలైహిస్సలాం చేసిన దువా సూరత్ ఇబ్రాహీం ఆయత్ నంబర్ ముప్పై ఐదులో ఉంది. వజ్నుబ్ని వబనియ్య అన్ నఅబుదల్ అస్నామ్, నన్ను మరియు నా సంతానాన్ని విగ్రహారాధన నుండి కాపాడుకో. అల్లాహు అక్బర్. ఆయత్ నంబర్లతో సహా సూరాల పేర్లు చెప్పడం జరిగింది. ఆ సూరాలు మీరు ఓపెన్ చేయండి, మీరు మరోసారి మంచిగా వినండి, ఆ దువాలు గుర్తుంచుకోండి, రాసుకొని చూసి అయినా కానీ ఈ దువాలు చేస్తూ ఉండండి. మరియు ఈ సందర్భంలోనే షేఖ్ ఇబ్ను ఉసైమీన్ రహిమహుల్లా వారి ఒక గొప్ప నసీహత్ ఉపదేశం కూడా మనం వింటే చాలా బాగుంటుంది. ఫతావా లికాయిల్ బాబిల్ మఫ్తూహ్ నూట ఎనభై ఏడులో వచ్చి ఉంది. షేఖ్ ఇబ్ను ఉసైమీన్ రహిమహుల్లా చెప్పారు, అవ్విద్ లిసానక ఇదా అగ్దబ ఔలాదుక ఔ అహలుక్ అన్ తద్ఊహుం అన్ తద్ఊ లహుం బిల్ ఖైర్. ఇంట్లో నీ పిల్లలు కానీ మీ ఇంటివారు కానీ మిమ్మల్ని కోపానికి తీసుకొచ్చినప్పుడు, ఏదైనా వారితో పొరపాటు జరిగింది, నీ మాట ఏదైనా వినలేదు, ఏదైనా ఇంట్లో ఏమంటాం మనం షరారత్ చేశారు, అలా ఏమైనా జరిగింది, మనం కోపానికి వచ్చాము. అల్లా మనందరికీ కూడా హిదాయత్ ఇవ్వుగాక. సర్వసామాన్యంగా ఇలాంటి కోపానికి గురి అయినప్పుడు మనం బద్దువాలు ఇస్తాము కదా. అల్లాహు అక్బర్. ఇలాంటి సందర్భాల్లో మనం తిడతాము, దూషిస్తాము, వారిని శపిస్తాము. కానీ వాస్తవానికి నా సోదర సోదరి మనులారా, ఎవరైతే తల్లులుగా ఉన్నారో తండ్రులుగా ఉన్నారో మనం ఈ విషయంలో అల్లాతో భయపడాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్పష్టంగా చెప్పారు, మీరు మీ సంతానాన్ని శపించకండి అని. అయితే ఇక్కడ గమనించండి, షేఖ్ ఇబ్ను ఉసైమీన్ రహమతుల్లాహి అలైహి చెప్తున్నారు, ఎప్పుడైతే మీ సంతానం లేదా మీ ఇంటి వారు మిమ్మల్ని కోపానికి గురి చేస్తారో అయితే మీరు వారి కొరకు, వారి మేలు కొరకు, వారి ఉత్తమ సంస్కరణ కొరకు అధికంగా దువా చెయ్యడం అవ్విద్ లిసానక్ అలవాటుగా చేసుకోండి. మీ నాలుకపై వారి కొరకు దువాలే దువాలు ఉండాలి. శాపనాలు, బద్దువాలు, తిట్లు, దూషణాలు ఉండకూడదు. అల్లాహు అక్బర్. మన సమాజంలో మనం చూస్తే నీ మీద మట్టిపడ, నువ్వు ఎక్కడైనా యాక్సిడెంట్ అయిపోయినా స చచ్చిపోలేదు, ఇట్లాంటి మాటలు మన నోట వెళ్తాయి పిల్లల గురించి కదా. అస్తగ్ఫిరుల్లా అస్తగ్ఫిరుల్లా. కానీ షేఖ్ ఇబ్ను ఉసైమీన్ ఏమంటున్నారు, మీరు అలవాటుగా చేసుకోండి. ప్రత్యేకంగా ఎప్పుడు వారు మిమ్మల్ని కోపానికి గురి చేసినప్పుడు కొన్ని అరబ్లో ఉన్నటువంటి ఉదాహరణలు కూడా ఇచ్చారు, ఎలాగైతే దూషిస్తూ ఉంటారు అని. కానీ ఏం చెప్పారు, మీరు వారి కొరకు దువా చేయండి. ఇస్బిర్ వత్తి నఫ్సక్ వద్ఉ లి అహ్లిక బిల్ ఖైర్. ఓపిక వహించు, ఓపిక వహించు, నీ నీకు నీవు సహనం అనేది వహించి వారి కొరకు, వారి మేలు కొరకు దువాయే దువా చేస్తూ ఉండు. అల్లాహుతాలా నాకు మీకు మనందరికీ కూడా మన సంతాన విషయంలో దువాయే దువాలు చేస్తూ ఉండే అటువంటి సద్భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.